ఈ శరత్చంద్ర కోమాలో నుంచి బయటపడితే గానీ భూమి అయితే ఒక డెసిషన్‌కి వస్తదనమాట. వాళ్ళ నాన్న దగ్గర ఉండాలా, గగన్ దగ్గర ఉండాలా తేలిపోద్దనమాట. ఇంకా అసలు అమ్మాయి గారు సీరియల్లో అయితే రూపకు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. ఇంకా సూర్యప్రతాప్ అడుగుతాడనమాట, నేను కావాలా రాజు కావాలా తేల్చుకో రూప అంటే, ఎన్నిసార్లైనా కానీ వాళ్ళ నాన్నే కావాలని వాళ్ళ నాన్న వెనకే ఉంటుందండి. ఇంకా అసలు ఇంకా భూమి కూడా అలాంటి నిర్ణయం తీసుకోవాలన్నమాట. వాళ్ళ నాన్న దగ్గర ఉంటే వాళ్ళ నాన్నని కన్విన్స్ చేసి గగన్తో పెళ్లి చేసేయచ్చు అనమాట. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే, ఇంకా నయనికి దొరికిన చైన్తో అయితే అపూర్వ దగ్గరకు వస్తుందన్నమాట. ఇంకా అపూర్వ గారు ఈ చైన్ అయితే శరత్చంద్ర గారిదా కొద్దిగా చూసి చెప్పండి అంటే, ఇదైతే నా బావది కాదు అని అపూర్వ అంటూ ఉంటుందన్నమాట. కేపీని అడిగితే నాది కాదు అంటాడు. ఇంకా బిందుని అడుగుద్దనమాట. బిందు ఇది మీ అన్నయ్య చెర్రీదా ఈ చైన్ అంటే, కాదు మా అన్నయ్యది కాదని బిందు చెప్తుందనమాట. ఇంకా గోరింటాకు పిన్నిని అడిగితే, అసలు నాకెలా తెలుస్తుంది మొగోళ్ళ షర్టు లోపల ఉండే చైన్ల సంగతి, నాకేమన్నా పెళ్ళా పెటాకలా, నాకు తెలీదు అసలు ఈ చైన్ ఎవరిదో అని గోరింటాకు పిన్ని అంటూ ఉంటుందన్నమాట. ఇంకా నా దగ్గర అయితే పక్కా ప్రూఫులు లేవు, పక్కా ప్రూఫులు నేను దొరికినాకే వచ్చి ఈ హంతకులు ఎవరో తేలుస్తానని చెప్పేసి నయని అక్కడి నుంచి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా ఇంకో పక్క మీరా అయితే హాస్పిటల్కి వస్తుందన్నమాట. భూమి అమ్మ భూమి మన ఇంటికి వెళ్దాం పదమ్మా, గగన్ నిన్ను ఎలాగో గెంటేశాడు కదా, నేను నెత్తిన పెట్టుకొని చూసుకుంటామమ్మా అని అయితే మీరా అడుగుతూ ఉంటుంది. అసలు మీరు రక్త సంబంధం అని ఇప్పుడు వస్తున్నారు నన్ను తీసుకెళ్లాలని, అసలు నేనెవరో తెలియనప్పుడే వాళ్ళు నాకు ఆశ్రయం ఇచ్చి నన్ను నెత్తిన పెట్టుకొని చూసుకున్నారు, నేను గగన్ గారి దగ్గరికే వెళ్తానని అయితే అంటూ ఉంటుందన్నమాట భూమి. అసలు ఆ గగన్ కోసం నువ్వు ఇంతమందిని వదులుకుంటావా అని మీరా క్వశ్చన్ అడిగితే, అవును నేను మీ అందరినీ వదులుకుంటాను గగన్ కోసం అని అయితే అంటూ ఉంటుందన్నమాట భూమి. అసలు భూమి డెసిషన్ సరిగ్గా లేవండి. వాళ్ళ నాన్న బాగున్నప్పుడేమో వాళ్ళ నాన్న దగ్గర ఉంటానంది, వాళ్ళ నాన్న కోమాలో ఉన్నప్పుడేమో గగన్ దగ్గరికి వెళ్తానంది. ఏం చేస్తామో ఏమో భూమి మొత్తానికైతే. ఇంకా మన ఇంకో పక్క అయితే ఇందు అయితే గగన్ వాళ్ళ ఇంటికి వస్తుందన్నమాట. అన్నయ్య మీకోసం అయితే చిన్న చిన్న గిఫ్ట్లు తీసుకొచ్చానని చెప్పి శారదకైతే ఒక మంచి చీర గిఫ్ట్ ఇస్తుందన్నమాట. ఇంకా పూర్ణిమ కోసం అయితే లడ్లు తీసుకొస్తానమాట. పూర్ణిమ అయితే నాకు ఆ లడ్లు వద్దంటదనమాట. ఇంకా గగన్కి అయితే ఒక మంచి షర్ట్ తీసుకొస్తానమాట. అన్నయ్య ఏదో నా స్థాయికి తగ్గట్లు చిన్న చిన్న గిఫ్ట్లు తీసుకొచ్చాను, అసలు ఈ రోజుల్లో పెళ్లి చేసి దులుపుకొని అత్తగారింటికి పంపించే రోజులు ఇవి, అలాంటిది నాకు కట్నంగా 2 కోట్ల డబ్బులు ఇచ్చి నా జీవితాన్ని అయితే నిలబెట్టావన్నయ్య, చాలా thanks అన్నయ్య అని అయితే ఇందు అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఏంటి 2 కోట్ల కట్నం ఇచ్చారా, అయితే ఇవన్నీ మా డబ్బులతోనే తెచ్చావు ఈ గిఫ్ట్లన్నీ, అయితే నేను ఈ లడ్లు తింటానులే అని చెప్పేసి పూర్ణిమ అయితే ఆ లడ్లు తీసుకొని లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా ఇంకో పక్క అయితే మన వంశీకి అయితే 60 లక్షలు దీపక్ ఎలా ఇవ్వాలా అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అదే టైంకి అయితే వాళ్ళ ఇంటికి ఒక ఏజెంట్ వస్తాడనమాట. ఇంకా వంశీ వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటాడు. ఏవండి నేనైతే సైట్కి సంబంధించిన పేపర్లు తీసుకొచ్చాను, డబ్బులు రెడీగా పెట్టుకోండి అని అయితే చెప్తూ ఉంటాడనమాట ఆ ఏజెంట్. ఇంకా సరే అంటాడనమాట వంశీ వాళ్ళ నాన్న. ఇంకా ఏజెంట్ వెళ్ళిపోతాడు. ఇంకా వంశీ ఏం చేస్తాడంటే ఇంకా వాళ్ళ నాన్న రూమ్లోకి వెళ్ళిపోయి గొంతు వాయిస్ మార్చి మాట్లాడతాడనమాట.
ఏమే ఆ ఏజెంట్ వచ్చాడు కానీ డబ్బులు ఇవ్వాలా, బీరువా తాళాలు ఇవ్వంటే ఇంకా వంశీ వాళ్ళ అమ్మ అయితే తాళాలు ఇచ్చేస్తనమాట. ఇంకా వంశీ ఏం చేస్తాడు, బీరువా తాళాలు ఓపెన్ చేసి అందులో 2 బ్యాగులు ఉంటాయన్నమాట. కోటి రూపాయలు కోటి రూపాయలు గగన్ ఇచ్చిన కట్నం. అందులో ఒక బ్యాగ్లో ఉన్న కోట్లో నుంచి 40 లక్షలు తీసి ఇంకో బ్యాగ్లో సర్దేస్తాడు. ఇంకో బ్యాగ్లో 60 లక్షలే ఉంటాయి కదా, 60 లక్షల బ్యాగ్ తీసుకొని చల్లంగా వంశీ రూమ్లో అయితే పెట్టేసుకుంటాడనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఏం జరుగుద్దో చూద్దాం అనమాట. Thank you.